హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కటి పెసరట్లండి. మనం పెసలు నానబెట్టుకుంటాం కదా ముందు రోజు, అలా కాకుండా అప్పటికప్పుడు ఒక అరగంట ముందు మనం పెసలు కాకుండా పెసరపప్పుతోటి చక్కగా ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత రుచికరమైన పెసరట్లు రెడీ అయిపోతాయోనండి. టేస్ట్ కూడా ఎంత అమోఘంగా ఉంటుందో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మొదట మనం పెసరపప్పుని నానబెట్టేసుకుని ఒక అరగంట సేపు దానిలో కొంచెం బియ్యం కూడా చేర్చి బాగా నానబెట్టుకుని దానిలోకి అల్లం పచ్చిమిర్చి వేసేసుకుని గ్రైండ్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా పిండి రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిన పిండితోటి మనం చక్కగా మొదట మనం ఎప్పుడైనా సరే ఇలా పెన్నం పెట్టినప్పుడు మినపట్టుకైతే నీరు పోసి దాన్ని తుడిచేసుకుంటామండి. ఇలా పెసరట్టుకైతే పెన్నం వేడెక్కగానే అసలు ఆయిల్ కూడా వేయకుండా ఈ విధంగా మనం పెసరట్టుని పెసరట్టు పిండిని బాగా స్ప్రెడ్ చేసి దాని మీద ఉల్లిపాయలు, మనం ఇంకా రకరకాల ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు నేను ఈజీ అని చెప్తాను కదండి, అందుకని ఈజీ పద్ధతిలో ఎక్కువగా చూపిస్తాను. ఇలాగ ఉల్లిపాయలు ఒక్కటి వేసుకుని ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి మొదట మనం పెసరట్టు వేసేటప్పుడు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టి అది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే కాల్చుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి ఈ పెసరట్టు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ విధంగా మనం పైన మూత పెట్టేసుకుంటే రెండో వైపు కూడా కాల్చుకోక్కర్లేదు, ఒకవైపు మనం కాలగానే తీసేసుకోవచ్చు. చక్కగా దీనిలోకి కొబ్బరి చట్నీ కానీ, అలాగే అల్లం పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ ఏదైనా ఎంత బాగుంటుందోనండి. పెసరపప్పుని మనం బాగా నానబెట్టుకుని వీలైతే కొన్ని ఎక్కువ గంటలైనా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నా సరిపోతుందండి. బియ్యం చేర్చుకోవడం వలన ఎంత టేస్ట్ వస్తుందో ఈ పెసరట్టు. ఇదిగోండి చక్కగా ఎంత బాగా కాలిపోయిందో. చక్కటి టేస్ట్ తోటి మనకి పెసరపప్పు చేసుకు పెసరపప్పుతో చేసుకునే పెసరట్లు ఎంత బాగుంటాయోనండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇదిగోండి చక్కగా పెసరట్లు మనం బియ్యం వేయడం వలన క్రిస్పీగా ఎంత బాగా కుదిరినాయోనండి పెసరట్లు. రుచి కూడా అమోఘంగా ఉంటాయి. ఆహా ఏమి రుచి అనే కంటే ఇంకా అద్భుతమైన టేస్ట్ తోటి చక్కగా కుదిరిన ఈ పెసరట్లు. ఎప్పుడు చెప్పే మాటేనండి, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆడవాళ్ళు అవాయిడ్ చేయకుండా చక్కగా బ్రే బ్రేక్ఫాస్ట్ చేసి అలాగే ఏదైనా ఒక ఫ్రూట్ జ్యూస్ తాగితే ఎంత మంచిదో అని చెప్తాను కదండి. ఈ విధంగా చక్కగా అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి జ్యూస్ తాగడానికి ట్రై చేయండి. ఇదిగోండి మనం మీకు ఇంకో కొత్త వెరైటీ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే గోబీ సిక్స్టీ ఫైవ్ అని క్యాలీఫ్లవర్తో చేస్తామండి. అలాగే ఆలు సిక్స్టీ ఫైవ్ అని బంగాళదుంపతో చేస్తాము. అదేది కాకుండా కొత్త వెరైటీగా మీకు చూపిస్తున్నాను చూడండి. క్యాబేజీ మనం ఒక్కొక్క రేకలా రేకలా తీసేసుకుంటే మనకి ఈ విధంగా పెటల్స్లా వస్తాయి కదండి. దాంతో మనం ఇదిగోండి క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అని ఇలా వెరైటీగా వేసుకుంటే చూడడానికే కాదండి, టేస్ట్ కూడా ఎంత అమోఘంగా ఉన్నదో. మా బాబుకైతే ఎంత బాగా నచ్చేసినాయో ఇవి. మనం శనగపిండిలో శనగపిండి అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసుకుంటే కొంచెం ఎర్రగా వస్తాయి. కారం అక్కర్లేదనుకుంటే ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని కొంచెం పల్చటి పిండిలాగా కలుపుకోవాలి. చిక్క పిండి చిక్కగా కాకుండా, చిక్కగా వేస్తే బజ్జీలా వచ్చేస్తాయండి. అందుకని పల్చటి పిండిలాగా మనం ఇలా ముంచినప్పుడు, క్యాబేజీని ముంచినప్పుడు లేయర్ కింద రావాలి. అలా వచ్చి నూనెలో చక్కగా వేపుకుంటే ఇదిగోండి చూడండి క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అని కొత్త వెరైటీగా మీకు చూపిస్తున్నాను. ఈ వెరైటీ కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అసలు సూపర్ టేస్ట్ తోటి ఎంత బాగా వచ్చినాయోనండి. ఇది మటుకు మనం షాలు ఫ్రై అని కొద్దిగా ఆయిల్ పోసి వేపించుకోవడానికి కుదరదు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి ఈ విధంగా మీకు పిండి చెప్పాను కదండి. శనగపిండిలో మనం పెద్ద కప్పుడు శనగపిండి వేసుకుంటే ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గరం మసాలా వేసి చిక్కటి పిండిలా కాకుండా చాలా పల్చగా కలుపుకోవాలండి. అలా పల్చగా కలుపుకుని మనం ఈ క్యా క్యాబేజీ ఇలా రేకుల్లో ఉంటాయి కదండి, వాటిని మనం ఇదిగోండి వీటిల్లో డిప్ చేసి ఆ పిండిలో డిప్ చేసి వెంటనే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి అసలు వేగుతూ ఉన్నప్పుడే ఎంత అమోఘమైన వాసనతోటి చక్కగా ఎంత బాగా కుదిరినాయోనండి. ఈవినింగ్ స్నాక్గా మనం ఈ విధంగా తయారు చేసుకుని, ఎప్పుడు చెప్పే మాటేనండి, పిల్లలకి పెడితే ఎంత ఇష్టంగా తింటారని చెప్తాం కదండి. అలాగే ఈ కొత్త వెరైటీని పిల్లలకి పెట్టి చూడండి, అసలు ఆశ్చర్యపోతూ తింటారండి. ఇలాగ మనం రెండు వైపులా చక్కగా బాగా డీప్ ఫ్రై చేసేసుకుని బాగా రంగు మారుతున్నప్పుడు మనం తీసేసుకోవాలి. ఇది ఉత్తినే తినేవచ్చు, రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు. అలాగే మనం ఉత్తిగా సాస్ వేసుకుని తింటే చాలా బాగుందండి. ఎంత బాగా వచ్చినాయో. ఆలు సిక్స్టీ ఫైవ్ అని చెప్పి సేమ్ ప్రొసీజర్లోనే మనం ఆలుని ఉడకబెట్టేసి అది దాంట్లో ముంచి ఆ పిండిలో మనం వేపుకుంటామండి. అలాగే కాలీఫ్లవర్ని కూడా ఉడకబెట్టేసి ఈ విధమైన పిండిలో మనం ముంచి నూనెలో వేపేసుకుంటే ఆలు సిక్స్టీ ఫైవ్ అంటాము. ఇది ఎంతో వెరైటీగా భలే కొత్త వెరైటీగా వచ్చి ఎంత టేస్ట్గా ఉన్నదో. అసలు టేస్ట్ అదిరిపోయింది. మనం జీడిపప్పుని అలాగే కరివేపాకుని ఆ వేడివేడి నూనెలో వేపేసుకుని దానిపైన వేసుకుంటే చక్కగా చూడడానికి ఎంత బాగుంటుందోనండి. చెప్తున్నాను కదండి, మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఈ పెసరట్లు కానీ అలాగే మీకు క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.